విద్యా ప్రదాత, అన్నార్ధులకు నేనున్నానని ధైర్యాన్నిచ్చే గొప్ప వ్యక్తి గున్నం చారిటబుల్ ట్రస్ట్ అధినేత పున్నం మధుసూదన్ రెడ్డి అని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. తిరుపతి జిల్లా ఓజిలి మండలం బట్లకనుపూరు గ్రామంలో మాజీ మంత్రి పరాస వెంకటరత్నయ్య పార్టీ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ పాత్ర రిపీట్ ఈ ప్రాంతంలో ఎన్నికల ప్రచారానికి వచ్చిన స్థానిక శాసనసభ్యులు ఈ ప్రాంతంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడంతో పాటు విద్యాభివృద్ధికి ఎంతగానో తోడ్పాటు అందిస్తున్న పున్నం చారిటబుల్ ట్రస్ట్ అధినేత మధుసూదన్ రెడ్డిని విమర్శించడం సిగ్గుచేటన్నారు. తాను పుట్టిన గ్రామానికి సేవ చేయాలని నిరంతరం ఆలోచించే వ్యక్తి మధుసూదన్ రెడ్డిని అన్నారు. సేవ చేసేవారిని అభినందించాలి గాని పక్కవారి మాటలు విని మాట్లాడడం సబబు కాదన్నారు. జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నెలవల విజయశ్రీ అత్యధిక మెజారిటీతో గెలుపొందడం ఖాయమని, వైసీపీ వారు చేసిన అవినీతి అక్రమాలను బట్టబయలు చేసి వారి లెక్కలు తేలుస్తామన్నారు.
ఈ ప్రభుత్వానికి సిగ్గు ఎగ్గు లేకుంటుంటే పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల సంక్షేమం కోసం వారికి కావాల్సిన ఫర్నిచర్ అంతా ఇప్పించిన గొప్ప వ్యక్తి మధుసూదన్ రెడ్డి గారు అని చెప్పని మనం చేస్తాం. మరి అదేవిధంగా ఈ గ్రామంలో తన పుట్టిన గ్రామం ఏదో కొంత చేదోడు వాదోడుగా ఉండాలా మన గ్రామస్తులకు అని చెప్పని నెలకి సుమారు రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాడు. త్రాగునీటి సౌకర్యంకి అయితేమి, లేదా ట్రాన్స్పోర్ట్కి అయితేమి, పిల్లలు బస్సు పంపించేదానికైతేమి, ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి తన తోచిన సహాయం చేస్తూ, తను సంపాదించిన దాంట్లో తోచిన సహాయం చేస్తూ ప్రజలను ఆదుకుంటుంటే ఈ సంజీవయ్య ఒక నిరాశ నిస్పృహలతో ఏ గ్రామంలోకి వెళ్ళినా చీకొడతా ఉన్నారని, ఏ గ్రామంలోకి వెళ్ళినా తిరస్కరిస్తున్నారని, ఏ గ్రామంలోకి వెళ్ళినా ప్రజాదరణ లేదని మరి భావించి ఈరోజు ఒక ఫ్రస్ట్రేషన్ మూడుతూ, ఒక నిరాశ నిస్పృహతో మరి ఇక్కడ వచ్చి మాట్లాడడం అంటే ఇది చాలా శోచనీయం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కిలివేటి రాజయ్య గారి ఆస్తి ఎంత, ఆయన ఉన్న ఇల్లు భవంతి ఏంది, ఆయన ఎన్టీ రామారావు గారు ఇచ్చిన పదివేల రూపాయలు ఇంట్లో నివసిస్తున్నాడు. మాకందరికీ తెలుసు, పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి తెలుసు, సూళ్ళూరుపేట పరశురత్నం గారికి తెలుసు, అందరూ కూడా తెలుసు. మరి ఆ విధంగా పదివేల రూపాయలు ఉండిన ఇంట్లో ఈరోజు నాలుగు వందల కోట్లకి ఐదు వందల కోట్లకి నువ్వు పడగలెత్తావంటే నువ్వు ఏ విధంగా సంపాదించినావు నాయన, అక్రమార్జన కాకుండా. మరి ఇప్పుడు నాలుగు వందల కోట్లు ఎటు వచ్చిందయ్యా? నేను కూడా రెండుసార్లు ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా, ఒక శాసనసభ్యుడిగా ఉన్నా. ఆ రోజు ఆ గవర్నమెంట్లో, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో నేను ఏది చెప్తే అది జరుగుతూ ఉండింది. అలాంటి పరిస్థితుల్లో కూడా మేము సంపాదించలేకపోయామే. మరి నువ్వు ఐదు సంవత్సరాల్లోనే ఎట్లా వచ్చిందో నాకేం అర్థం కావడం లేదు.
ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలా, నీ నోటికొచ్చినట్టు ఏదంటే అది వాగితే ఏడెవరు వినేవాళ్ళు కాదు. ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో ఇంకెంత ఒక ఐదు రోజులు నీ భోగాతం, రెండు ఈ రోజు ఈ నెల పదమూడవ తారీఖున నీ భోగాతం తెలిసిపోతుంది. డాక్టర్ నెలవల విజయశ్రీ ఇరవై ఐదు వేల ఓట్లతో ఛాలెంజ్ చేస్తారు ఎవడైనా సరే. మీ వైసీపీ వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టం. మీరు ఎవరెవరు అవినీతి భోగాతాలు చేశారో, ఎవరెవరు గ్రావులు దోలారో, ఎవరెవరు ఇక్కడ దగ్గర ఉన్న గ్రావులు ఇసుక, ఎవరెవరు సిమెంట్ అమ్మేశారో అన్ని లెక్కలు రాసుకున్నాం. మొత్తం వసూలు చేస్తాం, ప్రభుత్వానికి కట్టిస్తాం. తొందరపడద్దు. ఇంకొక పది ఐదు రోజులు మాత్రమే. తర్వాత జూన్ నాలుగో తారీఖున మా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ఖాయం, నెలవల విజయశ్రీ శాసనసభ్యురాలు కావడం ఖాయం అని చెప్పని కూడా తెలుస్తున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.